నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగర నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని గురువారం స్థానిక నలభై నాలుగో డివిజన్ ఆచార్యవీధి వార్డు సచివాలయ పరిధిలో నిర్వహించారు. కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ mayor Roop Kumar Yadav, special officer వాసుబాబులు పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ ఆదేశాల మేరకు నగర నియోజకవర్గంలో ప్రతి పదిహేను రోజులకోసారి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఏదైతే ప్రభుత్వం వారు అటు ప్రభుత్వం ఇటు తెలుగుదేశం పార్టీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజలకి సంబంధించినటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రజల వద్దకే వెళ్ళి ప్రజా దర్బార్ పేరుతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ సమస్యలన్నింటినీ కూడా త్వరి త్వరితగతిన పరిష్కరించాలని ఆలోచన చేసి కార్యక్రమం రూపొందించిందో అందులో భాగంగా నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ మంత్రి నారాయణ సార్ గారు ఈరోజు ఈ నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై నాలుగవ డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో స్పెషల్ ఆఫీసర్గా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాసు సార్ గారు, ఏడు డివిజన్లకు సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ వాసు సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏడుకొండల గారి హరికృష్ణ సార్ గారికి, మాజీ కార్పొరేటర్ సోదరులు సత్యన్న గారికి, ఏడుకొండలన్న గారికి, ఇతరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రూపొందించిందో ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన కోరుతూ ప్రతి వారం దీని మీద గౌరవ మంత్రి గారు స్పెషల్ రివ్యూ చేస్తారు. ఈ కార్యక్రమం ప్రజా దర్బార్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరిగే కార్యక్రమం తిరిగి పదహైదు రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ జరుగుతుంది. ప్రజలకు కావాల్సిన అన్ని అన్ని సమస్యల మీద అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, ఏ రకమైన సమస్యలైనా కూడా ఇక్కడ తీసుకొస్తే నారాయణ సార్ గారి స్పెషల్ ఒక ఫార్మ్ ఉంటుంది, దాంట్లో అప్లోడ్ చేసుకుంటే ఎవ్రీ వీక్ ప్రత్యేకించి దీని మీద నారాయణ సార్ గారు మానిటర్ చేస్తున్నారు. ఏదైతే సమస్యలకు ఏ పరిష్కారం అయ్యాయో, ఎన్ని పరిష్కారం అయ్యాయి, ఎన్ని పరిష్కారం కాలేదు, ఎందువల్ల కాలేదు, త్వరితగతిన అయ్యేది ఏమైనా ఉన్నాయా, సార్ దృష్టికి పోయి సార్ చేయాల్సిన పనులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా పరిశీలించి ప్రజలకు కావాల్సినవన్నీ కూడా పరిష్కరించేదానికి ప్రభుత్వం, అటు ప్రభుత్వం ఇటు ప్రత్యేకించి నారాయణ సార్ గారు దృష్టి పెట్టున్నారు. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.